నిన్న ఉదయం సుమారు ఆరు ఆరు గంటల సమయంలో దుండగాలి పోలీస్ స్టేషన్ గ్రీడ్ కాలనీలో ఒక మడ జరిగిన సమాచారం వచ్చింది అక్కడ పోయి చూసారకే స్వాతి సుమారుగా ట్వంటీ సెవెన్ ఇయర్స్ ఏజ్ ఉంటుంది తన ఇంట్లోనే కిరాకున్న ఇంట్లోనే బయట రోడ్ కట్ చేసి చనిపోయినది అక్కడ ఆ తర్వాత ఎవరో వెల్ఫై చేసుకున్న తర్వాత వాళ్ళ బంధువులందరూ కూడా వాళ్ళ మదర్కి వాళ్ళందరికీ ఇన్ఫార్మ్ చేసిన తర్వాత పన్నెండు గంటల పది నిమిషాలకు మాకు దరఖాస్తు తీసుకోవడం జరిగింది కేసు రిజిస్టర్ చేసినాము పోస్ట్ మార్టం చెప్పేసి గిట్టుబడి కూడా వాళ్ళు క్యాన్ఫోర్ చేయడం జరిగింది ఆ తర్వాత ఈ మర్డర్ ఎవరు చేశారని చెప్పేసి నేను నాట్లు విచారించుకోవాలి ఇన్వెస్టిగేషన్ కలిసిన తర్వాత ఆమెకు అక్రమ సంబంధం ఉన్నటువంటి బోయే కిషన్ జగిర్గుట్లో ఉంటాడు నేటివ్ ఆఫ్ కర్నూల్ గత ముప్పై నాలుగు సంవత్సరాలు చక్కడ షెట్లో ఉంటున్నాడు తన యొక్క మేనల్లుడు సొంత మేనల్లుడు తనకు సొంత మేనల్లుడు రాజేష్ రాజేష్ దగ్గర పనిచేసే వంశీ వీళ్ళిద్దరు కలిసి డైరెక్ట్గా నేను మార్నింగ్ ఆమె ఇంటి దగ్గరికి వెళ్ళాము త్రోట్ కట్ చేసి చేయడం జరిగింది దీని అంతటి కారణం ఏంటంటే ఆ చనిపోయిన మహిళకి బోయే కిషన్ అనే వ్యక్తికి ఇద్దరి మధ్యలో కూడా అక్రమ సంబంధం ఏర్పడింది ఆ అక్రమ సంబంధం లీడ్ చేసి ఇద్దరు మధ్యలో ఘర్షణ వల్ల రెండు మ్యారేజ్ చేసుకో నన్ను చేసుకోక ఇబ్బంది పెట్టని చెప్పి చెప్పడం వల్ల ఈ మర్డర్ తన సొంతమైన ద్వారా మర్డర్ చేయడం జరిగింది ఆ విషయం వాళ్ళ ఇంట్లో తెలిసి ఇంట్లో గొడవలు జరిగినాయి దానివల్ల ఈ మర్డర్ చేసినారు దాంట్లో నేను సాయంత్రం ముగ్గురుని అరీ చేశాము ముగ్గురు దగ్గర నుంచి మూడు సెల్ ఫోన్లు ఒక ఐటీఆర్ కారు ఒక కత్తి కూడా సీజ్ చేయడం జరిగింది